నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం ప్రభు మాటలు వినడానికి సిద్ధపడ్డ మీ అందరినీ ప్రభు ఆశీర్వదించి వర్ధిల్లజేసి తన కృపలో చక్కగా ఫలింపజేయును గాక. ఆమేన్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బాధ ఏదైనా, మీ సమస్య ఏదైనా, ఏ బాధలో ఉన్నారో కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. తప్పకుండా మేమంతా కలిసి మీ కొరకు ప్రార్థన చేస్తాం. తప్పకుండా యేసయ్య మీ జీవితంలో అద్భుతం చేస్తాడు. మంచి మంచి కామెంట్స్ పెట్టండి, మీ అభిప్రాయం తెలియజేయండి. యేసుక్రీస్తు ప్రభు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్న శ్రేష్టమైన మాట 99వ కీర్తన 9వ వచనం. మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పరిశుద్ధ పర్వతం ఎదుట సాగిలపడుడి. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన పరిశుద్ధుడు. మనం ఎప్పుడు కూడా ఆయన ఏం చేయాలి? స్తుతించాలి, ఘనపరచాలి. ఎప్పుడు కూడా ఆయన మీద మన నమ్మిక ఉంచాలి. యేసయ్య మన జీవితంలో ఎల్లప్పుడూ గొప్ప కార్యములు చేయడానికే పిలిచాడు. మన లోకంలో నుంచి మనల్ని ఎందుకు ప్రత్యేకపరిచాడు? శ్రమల్లో పెట్టడానికా, కరువులో పెట్టడానికా, శోధనలో ముంచడానికా? కాదండి. అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాడంటే మనల్ని బాగు చేయడానికి, కట్టడానికి. మనల్ని తన రక్తం పెట్టి వెలపెట్టి కొనుక్కున్న ఆ దేవాదేవుడు మళ్ళా నిన్ను ఎందుకు శ్రమలో పంపిస్తాడు? ఎందుకు ఇబ్బందులు పంపిస్తాడు? అలా ఎన్నటికీ చేయడు. ఆయన శోధనకు అప్పగించడు, వేదనకు అప్పగించడు. అందులో నుంచి తీసుకొచ్చాడు కాబట్టి ఇక నీకు ఆశీర్వాదమే, నీకు దీవెనే. నీ ఇంట్లో కరువా, నీ ఇంట్లో శ్రమ, నీ ఇంట్లో ఇబ్బందా? అయితే ప్రభు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. ఆయన పరిశుద్ధ పర్వతం ఎదుట సాగిలపడండి. మీకు బాధ వచ్చినప్పుడు, మీకు వేదన వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు, చీకటి మీ ఇంట్లో ఆవరించినప్పుడు ఆయన ఎదుట సాగిలపడండి. ప్రభువా, నా స్థితి బాలేదు, నా పరిస్థితులన్నీ చెల్లాచెదురైపోయాయి, నా మీదికి శాపం మరి వెంటాడుతూ ఉంది, నా కుటుంబంలో కరువు వెంటాడుతూ ఉంది, నా కుటుంబంలో సమస్యలు వెంటాడుతున్నాయని దేవుని ఎదుట ప్రార్థనలను ఆయనకు సాగిలపడితే తప్పకుండా ఆయన నిన్ను కరుణిస్తాడు, తప్పకుండా నిన్ను లేవనెత్తాడు, తప్పకుండా నీకున్న శ్రమను సమాధానంగా మారుస్తాడు. నీ మీదకి వచ్చే ఆ భయాన్ని తొలగించి నీకు సంతోషం ఇస్తాడు. ఎందుకు? నువ్వు సాగిలపడ్డావు కాబట్టి, నువ్వు ఆయన్ని వేడుకుంటున్నావు కాబట్టి, నువ్వు ఆయన పాదాలు పట్టుకున్నావు కాబట్టి తప్పకుండా నిన్ను విడిపించే దేవుడు, నిన్ను రక్షించే దేవుడు. చూడండి, ఆ మోషే ఆ సినాయి పర్వతం మీద ప్రభువు ఆ భయంకర ఉరుములతో, మెరుపులతో, భయంకర శబ్దములతో అక్కడికి దిగి వచ్చేటప్పుడు మోషే అంటాడు, మీరు ఆ పరిశుద్ధ పర్వతం ఎదుట, ఆ పర్వతం ఎదుట మీరందరూ సాగిలపడండి. ఎందుకంటే సినాయి పర్వతం మీదకి దేవుడు వేంచేసి ఉన్నాడు. అక్కడ ఎవరున్నారని సాగిలపడమంటున్నాడు? ఆ పర్వతం ఎదుట చుట్టూ పర్వతం కింద జనులందరూ సాగిలపడిరి అని రాయబడింది. ఎందుకు సాగిలపడ్డారు? మమ్మల్ని మంచి స్థలానికి తీసుకెళ్ళు, మా మీద ఉన్న కరువును తొలగించు, మా మీద ఉన్న భారంను తొలగించి బయటికి తీసుకొచ్చావు, మంచి ప్రదేశంలో పెడతానన్నావు, తప్పకుండా నువ్వు మాట తప్పే దేవుడో కాదని వారందరూ కృతజ్ఞతాపూర్వకంగా సాగిలపడుతున్నారు. ఎందుకు? ఆయన దేవాదేవుడు, ఆయన సర్వశక్తి గల దేవుడు, భూమి ఆకాశములను మనందరినీ సృష్టించిన దేవుడు. కాబట్టి నువ్వేం చేయాలి? ఆయనకి సాగిలపడ్డప్పుడు ఆయన కనికరం మరలా నీ మీదకి వస్తుంది, మరలా నిన్ను క్షమిస్తాడు, మరలా నిన్ను బాగు చేస్తాడు. అందుకే ఆయన పర్వతం ఎదుట సాగిలపడ్డారు ప్రజలందరూ. చూడండి, మనం కూడా మనకొచ్చే కష్టంలో, దుఃఖంలో, వేదనలో సాగిలపడితే తప్పకుండా నిన్ను విడిపిస్తాడు, నిన్ను రక్షిస్తాడు. ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు, తప్పకుండా నీకు విడుదల అనుగ్రహిస్తాడు. ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. ఉదయకాలం మాటలతో ప్రతి బిడ్డలను దర్శించావు, ప్రతి బిడ్డలను వెలిగించావు, ప్రతి బిడ్డలు ఈ వాక్యంతో కట్టావు నాయన. ఎవరు ఏ శ్రమలో ఉన్నా నీ ఎదుట సాగిలపడ్డప్పుడు తప్పకుండా విడిపించే దేవుడు, రక్షించే దేవుడు, క్షమించే దేవుడు నాయన. ఈ మాటలున్న ప్రతి బిడ్డలు నీ ఎదుట సాగిలపడి వారి మీదకి వచ్చే ప్రతి శ్రమను తొలగించుకోవటకే ప్రతి హృదయాన్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాను. ఈరోజు మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలు ఆశీర్వదించండి, దీవించమని ప్రార్థిస్తున్నాను. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి, జాబ్ లేని వారికి మంచి జాబ్ అనుగ్రహించండి. నీ బిడ్డలు ఏ ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నములన్నీ సఫలపరచమని ప్రార్థిస్తున్నా. వెలుచు వచ్చున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి, చేస్తున్న ప్రతి పని బాటలో తోడుగా ఉండండి. ప్రభు, ప్రతి సంఘంలోను ప్రతి నేను యవ్వన బిడ్డలను కాపాడమని ప్రార్థిస్తున్నా. ఎగ్జామ్ రాస్తున్న ప్రతి బిడ్డలను నీ దైవ జ్ఞానంతో నింపి చక్కగా వ్రాయించమని ప్రార్థిస్తున్నా. అన్ని విషయాలు నీ బిడ్డలందరికీ తోడుగా ఉండి గొప్ప రక్షణ, సమాధానం కలుగు చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.